పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలావిరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, హరి గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, రామ గోవింద, రామ గోవింద, సీతానాయక గోవింద, సుఖ పరిపాలక గోవింద, హరి గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, పాప వినాశక గోవింద, ఆదిమురారే గోవింద, పార్వతీ ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయ గోవింద, దశావతార గోవింద, శంఖచక్రధర గోవింద, త్రిలోకేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, ఆనందరూప గోవింద, శ్రీవనమాల గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, శేషాద్రినిలయ గోవింద, శేషశాయిని గోవింద.
నిసేవ్య
సాలగ్రామగిరి నిసేవ్య
రమతే రామానుజోయం మునిః.
రమతే రామానుజోయం మునిః.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక
గోవింద గోవింద.
గోవింద
గోవింద.
మాట్లాడకండి.
తన్నో గరుడః ప్రచోదయాత్.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
లోకా సమస్తాః సుఖినో భవంతు.
కలిమియు నీవే కరుణానిధి, కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి, తలపును నీవే ధరణీధరా, తలపును నీవే ధరణీధరా, నా నిలవును నీవే నీరజనాభ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. వినికియు నీవే విఠలుడా, వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనకు నీవే శ్రీ రఘురామ, పుట్టుకు నీవే పురుషోత్తమా, పుట్టుకు నీవే పురుషోత్తమా, నటనకు నీవే నారాయణ, పుట్టుకు నీవే పురుషోత్తమా, నటనకు నీవే నారాయణ, ఇటే శ్రీ వెంకటేశ్వరుడా, ఇటే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు మెట్టనగచి ఇంకా నీవే నీవే, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింతనకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష.
భూషణ కైలాసవాస
భూషణ కైలాసవాస
గౌరీపతే శివ శంభో శంకర
గౌరీపతే శివ శంభో శంకర
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
కలియుగ దేవా కరుణించరావా
కలియుగ దేవా కరుణించరావా
మంగాపతే శ్రీ వెంకటేశ
మంగాపతే శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన.
ఆదిశేష అనంత శయన.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
వెంకటేశ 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 పాహి మాం.
వెంకటేశ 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 పాహి మాం.
శ్రీనివాస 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 రక్ష మాం.
శ్రీనివాస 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 రక్ష మాం.
మాతా పితా యువతయా తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆదర్శన కులపతే వకులాభిరామం శ్రీమత్తదంగియుగళం ప్రణమామి మూర్ధా.
இந்த உபதேசாரத்தினமாலை தன்னை சிந்தை நன்னில்லாரும் சிந்திப்பார்.
எந்தை எதிராசர் என்னருளுக்கு என்று விளக்காகி செதிராக வாகினில் வருத்தமாம்.
தேவடுதாம் மந்தைதயங்கே மனவார மாமுனிவன் உன்னடியாம் எங்க வரைப்போதுதல்
உன்னிச்சிரத்தாலே தென்னில் அவானமுன் நம்மை கரத்தாலே தென்னில் கடன்.
அவ்வானொட்டை கடத்தாலே கடன்ன தனியார் சரவண சந்தியாசம் கிருபாவாத்சல்யசாகரம்.
సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసం అహం భజే.
ధనుర్మాస ఉత్సవంలో నేడు ఆరవ రోజు ఆరవ పాసురాన్ని అనుసంధానం చేద్దాం.
வெள்ளத்தரவில் துயரமறந்த வித்தின்னை உள்ளத்து கொண்ட முனிவர்களும் யோகிகளும் வெள்ள விருந்து வருகின்ற பேரரவம் உள்ளம் புரிந்து குளிர்ந்தேலோரெம்பாவாய்.
சரணாகதா பாரிஜாதமா பொய்ன சுருல பாரி பூதமா. சரணாகதா பாரிஜாதமா பொய்ன சுருல பாரி பூதமா. கருணைன சிருஷ்டிக்கு ஆதி மூலமா. கருணைன சிருஷ்டிக்கு ஆதி மூலமா. ஓ ஹரி நமோ பரம புடாலவாலமா.
జయమంగళము నీకు సర్వేశ్వర, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వర.
దేవతా చక్రవర్తి వెకలివై నిండిన విశ్వమూర్తి అకలంకమైన దయానిధి దయానిధి ఓ వికటముఖ నమో విధికి విధి. జయమంగళము నీకు సర్వేశ్వర, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వర.
రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
புள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விரிசெங்கண் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்தெம்பாவாய். புள்ளும் சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விரிசெங்கண் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கதோச்சிஷ்டாயாம் சஜனிகலிதம் யாவலாத் கிருச்ச புங்க்தே கோதா தஸ்யை நம இதமிதம் பூய ஏவாஸ்து பூயः. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பண்ண திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நரபாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடர் கொடியே தொல்பாவை பாடியருள வல்லா பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கு என்னை விதி என்ன விம்மாத்தம் நான்கடவா வண்ணமே நலுகு ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம். జై శ్రీమన్నారాయణ.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అల్వేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమః. శ్రీ ధర్మపురి లక్ష్మీ నారసింహ పరబ్రహ్మణే నమః. భాగవత గోష్ఠిని అలంకరించినటువంటి భాగవతోత్తములందరికీ కూడా దాసానుదాసులు, అమ్మ శరణదాసులు మీ అందరి మీద ఆచార్యుల అమ్మవారి స్వామివారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు ధనుర్మాస ఉత్సవంలో ఆరవ రోజు. ఇవాళ నుండి రెండవ ఘట్టము ప్రారంభమైంది. నిన్నటి రోజు మనము చెప్పుకున్న విధంగా 10 మంది గోపికలు ఒక దగ్గర సమావేశమై ధనుర్మాస వ్రతానికి సంబంధించినటువంటి ఆ విషయమంతా కూడా చర్చించుకున్నారు. ఇవాళ ఒక గోపికని నిద్ర నుండి లేపుతున్నారు అమ్మవారు. ఇక్కడ భగవంతుడి యొక్క భక్తి అనేటువంటిది 4 రకాలు ఉంటుంది. శ్రవణము, మననము, కీర్తనము, ధ్యానము. ఈ విధంగా ఉంటాయన్నమాట. మొదలు శ్రవణం అంటే మనము చెప్పేటివన్నీ కూడా వినాలి. భగవంతుని గురించి చెప్పేటువంటి విశేషాలన్నీ కూడా చెవులోకి ఎక్కించుకోవాలి భగవంతుని నామాన్ని. ఆ తర్వాత మనం ఏం చేయాలి? తర్వాత మననం చేసుకోవాలి మనసులో. ఆ తర్వాత పాడుకోవాలి. తర్వాత ధ్యానంలో మనం భగవంతుని దర్శించుకోవాలి. ఈ విధంగా ఉంటుంది భగవద్భక్తి. ఈ 3 పాశురాలు కూడా ఇవాళ నుండి శ్రవణానికి సంబంధించినటువంటి విషయాలు చెప్పింది అమ్మవారు. శ్రవణంకు సంబంధించిన విషయాలు చెబుతూ ఉంది. పుల్లుం శిలంబినగాన్ పుల్లరయన్ కోయిలిల్. మొట్టమొదలు ఏమంటుందంటే అమ్మవారు, అమ్మ పక్షుల కిలకిల రావాలు నీకు వినబడడం లేదా అమ్మా, నిద్ర నుండి లేవు అని చెప్తున్నారు. ఇప్పుడు నాటి కాలంలో గడియారాలు ఉండకపోయి, అలారాలు ఉండకపోయి, మరి వాళ్ళకి అలారం ఏమిటి అంటే పక్షుల యొక్క శబ్దమే వాళ్ళకు అలారంగా పనిచేస్తుండేది. మనము అటో ఇటో నిద్రను లేస్తాం, కానీ పక్షులు మాత్రము వాటి సమయాన్ని అవి ఖచ్చితంగా పాటిస్తాయి. అవి ప్రొద్దున్నే లేచి శబ్దాలు చేస్తుంటాయి, కీచు కీచు అనుకుంటూ శబ్దాలు చేస్తాయి. శబ్దాలు చేసి అవి ఏం చేస్తాయి అంటే ప్రొద్దున్న లేవగానే తమ ఆహార సంపాదనానికి వెళ్ళిపోతాయి. వెళ్ళేటప్పుడు అవి ఒకరికొకటి మాట్లాడుకుంటాయట. పిల్లలతోటి కూడా ముచ్చట పెట్టి వెళ్తాయి. ఎందుకు అంటే నేను వెళ్ళి మళ్ళీ సాయంకాలము తిరిగి వస్తానో రానో, ఎందుకు అంటే ఏ వేటగాడి చేతిలో పడతానో ఏమో తెలియదు. వస్తే సంతోషము, లేకపోతే నాన్న జాగ్రత్తగా ఉండని చెప్పేసి ఆ పక్షులు వెళ్తూ ఉంటాయి కీచు కీచు అనుకుంటూ. ఆ శబ్దాలు వినలేదా? ఇంకొకటి చెప్తుంది అమ్మవారు, దేవాలయంలో శంఖానాదము, శంఖం ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. ఆ శంఖానాదం యొక్క ధ్వని నీకు వినబడడం లేదా అమ్మా అని ఇంకొక శబ్దాన్ని అమ్మవారు సూచించింది పాశురంలో. తర్వాత ఇంకొక మూడవ శబ్దం కూడా చెబుతుంది. అప్పుడు మునులు ఋషులు అందరూ కూడా వాళ్ళు ప్రొద్దున్నే లేచి నదీ స్నానానికి వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు హరి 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 అనుకుంటూ శబ్దము చేసుకుంటూ నామ సంకీర్తన చేసుకుంటూ వెళ్తుండేవారు. ఆ విధంగా ఆ మునులు ఆ ఋషులు చేసేటువంటి హరిహర శబ్దాన్ని నీవు వింటలేదా అమ్మా? తొందరగా లేవు, మనము ధనుర్మాస వ్రతానికి మనం వెళ్ళటానికి సమయం అవుతుంది, తొందరగా లేవమ్మా అని చెప్పేసి ఈరోజు అమ్మవారు పాశురంలో ఒక గోపికను నిద్ర నుండి లేపుతుంది. మరి ఈ భగవంతుని దర్శనానికి ఎవరు నిద్రలేస్తే వారే తొందరగా రెడీ అయిపోవచ్చు కదా, వేరే వాళ్ళను లేపాల్సిన అవసరమేమున్నది అంటే భగవంతుని యొక్క భక్తి ఎలా ఉంటుందట అంటే సముద్రం అట, అది పెద్ద సముద్రం, దాంట్లో అలలు వస్తాయి, ఉప్పెనలు వస్తాయి. కనుక సముద్ర స్థానానికి వెళ్ళేటప్పుడు ఒకరు వెళ్ళవద్దట. ఎందుకంటే అక్కడి నుంచి ఆ సముద్రంలోంచి వచ్చేటువంటి అలల వల్ల మనకు ఎటువంటి ఆపదైనా కలగవచ్చు. అందుకొరకు 10 మంది కలిసి వెళ్ళాలన్నట. నదీ స్నానానికి కానీ సముద్ర స్నానానికి కానీ 10 మంది వెళ్ళాలి. అట్లే ఈ భక్తి అనేటువంటి సముద్ర స్నానం చేయడానికి కూడా 10 మందిని తీసుకొని వెళ్ళాలి అని అమ్మవారు. అందుకొరకే 10 మంది గోపికలను నిద్ర నుండి లేపి ఆ 10 మందిని కూడా శ్రీకృష్ణుని దగ్గరికి తీసుకొని వస్తుందన్నమాట. దాంట్లో ఇంకొక స్వార్థం కూడా ఉంటుంది, పెద్దలు చెప్పారు.
మనము ఎవరినైతే దేవాలయానికి మంచు పనులకు, దేవాలయంకు కానీ ఎక్కడైనా సత్సంగాలు జరిగేటప్పుడు తీసుకొని వస్తే వాళ్ళకు వచ్చేటువంటి పుణ్యములో కొద్దిగా పర్సంటేజు మనకు వస్తుంది. అంటే మనకు వచ్చేటువంటి పుణ్యం కాకుండా పక్క వారిని తీసుకుని వచ్చినందుకు కూడా దానిలో పర్సంటేజ్ కూడా ఇస్తుంది. చూసినావా స్వామి ఇక్కడ కూడా పర్సంటేజ్ ఎంత బ్రహ్మాండంగా పెట్టిండు. కనుక మనం ఒక్కరమే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి అందరినీ కూడా మంచి పనులకు మనము పురమాయించాలి. చెడు పనులకు పురమాయించొద్దు, కానీ మంచి పనులకు పురమాయించాలి. అందరినీ కూడా తీసుకొని రావాలి. ఇలా జరుగుతుంది, ఇలా ఉంటుంది అని చెప్పేసి అందరూ కూడా ఆ భగవంతుని యొక్క దర్శనానికి తీసుకొని వస్తే మనకు వాళ్లకు ఇద్దరికి కూడా మంచి పుణ్యము దక్కుతుంది. మన పోయిన తర్వాత మనతోని వచ్చేది ఒకటే ఒకటి, మనం చేసేటువంటి ధర్మము, మనం చేసేటువంటి పుణ్యము, ఇవి రెండే వస్తాయి, ఎవరు కూడా రారు. ఉన్నప్పుడే అంతా జరిగిపోయిందంటే అంతా శూన్యమే. అదేవిధంగా రేపు ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి ప్రతి సంవత్సరం లాగానే ఉత్తర ద్వార దర్శనము ఉదయము 5 గంటలకు భక్తులకు స్వామివారు పెద్ద గరుడ వాహనంపై శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనము. ప్రవర్తతాం విష్ణు ప్రవర్తతాం. జై శ్రీమన్నారాయణ.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ, ఎదలో బృందావనం యమునే నీ సోయగం, ఎదలో బృంద.